హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు చాలా సింపుల్ రెసిపీ అయితే చూపిస్తానండి. అది ఫ్రై రెసిపీ అనమాట. చామగడ్డల ఫ్రై అండి, చాలా బాగుంటుంది. పప్పుచారు, రసం, సాంబార్ ఇలా చేసుకున్నప్పుడు మంచిగా ఎంచక్కా ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట నంచుకోవడానికి. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం చూసేద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ముందుగా శామగడ్డలు అయితే ఉడకబెట్టుకోవాలి. ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్కర్లో వేసుకుని ఉడకబెట్టేసుకుని ఉప్పు వేసుకుని ఇలా పొట్టు తీసేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. పొట్టు తీసి పెద్దగా ఉన్న గడ్డలను చిన్నగా కట్ చేసుకోండి. ఇంక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని అందులోకి మూడు స్పూన్ల ఆయిల్ వరకు వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అలాగే కొన్ని చిల్లీ ఫ్లేక్స్ అయితే వేస్తున్నాను. ఇక్కడ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేనైతే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కావాలంటే మీరు ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను దంచి వేసుకున్నా బాగుంటుంది. లేదంటే ఇలా అల్లం వెల్లుల్లి వేస్తే ఏంటంటే మనకు కలుపుకొని తినడానికి బాగుంటుందన్నమాట. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి మన టేస్ట్కి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేశాను. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని అంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా పోపులోనే ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటే అదొక టేస్ట్ ఉంటుందండి. మంచి స్పైసీగా వస్తుందన్నమాట కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అనేది. చూడండి, ఇప్పుడైతే ఈ శామగడ్డలను ఇందులో వేసుకోవాలి. మనం పొట్టు తీసి కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం కదా, వీటన్నిటిని కూడా ఇందులో వేసుకొని ఈ శామగడ్డలకు ఒకలాంటి బంక జిగురైతే ఉంటుందండి. మీరు క్రిస్పీగా కావాలి అనుకునే వాళ్ళైతే కొంచెం షాలో ఫ్రై చేసుకోండి. ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని అన్నీ కూడా ఇలా పరిచినట్టుగా వేసుకొని షాలో ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే ప్రాసెస్లో మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ మామూలుగానే చేస్తున్నానండి. ఇలా చేసుకున్నామంటే కొంచెం ముద్దగా ఉంటుంది, కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది వైట్ రైస్లోకి.
నాకు ఇవాళ అలా తినిపియాలి తినాలి అనిపించి నేనైతే ఇలా చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కాకపోతే కొంచెం ముద్దలాగా ఉంటుందన్నమాట, అంత క్రిస్పీగా అయితే ఉండదు. మీరు క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళైతే మంచిగా షాలో ఫ్రై చేసుకోండి ముందుగానే ఉడకపెట్టిన శామగడ్డలను. అలాగే ఉడకపెట్టేటప్పుడు కూడా ఎక్కువగా ఉడకనివ్వకుండా ఒక వన్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అప్పుడైతే కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట, తొందరగా చిదిరిపోకుండా ఉంటాయి. చూడండి, రెడీ అయిపోయింది ఇంకా మన కర్రీ అయితే. చివరిగా కొత్తిమీర చల్లుకున్నారంటే టేస్టీ టేస్టీ chamagaddafry అయితే రెడీ అయిపోయింది. ఎక్సలెంట్గా ఉంటుంది. ఎప్పుడు పులుసు కాకుండా ఇలా అప్పుడప్పుడు ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకి డైరెక్ట్గా కలుపుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే మంచిగా రసం సాంబార్ పప్పుల్లోకి నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. చివరిగా కొంచెం పెప్పర్ పొడి, నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది అయితే నా కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.